Hi అండి, welcome to Rapid Info Telugu channel. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తమిళనాడు తీరం నుండి వాయువ్య దిశగా కదిలి అదే ప్రాంతంలో కొనసాగుతుంది. వాయువ్య దిశగా రాబోయే కొద్ది గంటల్లో అయితే నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాలకు భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని, ఇదే క్రమంలో ఏపీలోని పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ని అయితే వాతావరణ శాఖ జారీ చేయడం జరిగింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు అలర్ట్ ఇవ్వగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ని అయితే ఇచ్చింది. అటు ప్రకాశం, కడప, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకైతే రెడ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు సూచించారు. ఆయా జిల్లాల విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, కడప జిల్లాల్లో భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. తిరుపతిలో ఎడతెరిపి లేని వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జలపాతాల దగ్గర భారీగా వరద వస్తుండటంతో ఎవ్వరిని అటువైపు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో సైతం మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే తెలంగాణలోని ఇరవై మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ను అయితే జారీ చేయడం జరిగింది. ఏపీలోని రెడ్ అలర్ట్ను జారీ చేసిన జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు సూచించారు. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.